ప్రతి ఏడాది చైత్రమాసంలోని నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ ఆరో తేదీన ఈ పండుగ జరుపుకోనున్నారు. నవమి రోజు వేకుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. ఇంటిని శుభ్రం చేసుకుని బియ్యపిండితో ముగ్గు వేయాలి. దానిపై ఒక పీటను అమర్చి పట్టు వస్త్రం లేదా కొత్త దుస్తులు సమర్పించాలి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటానికి పువ్వులు బొట్టు పెట్టి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి రామయ్య తండ్రికి అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివర్లో స్వామి పాదాల దగ్గర అక్షింతలు వేస్తూ హారతి చదవాలి. దీని తర్వాత రామచరిత మానస్, సుందరాకాండ వంటివి పారాయణం చేయాలి. పూజ అంతా పూర్తయిన తర్వాత నైవేద్యంగా స్వామికి వడపప్పు, పానకం, అరటి పండ్లు సమర్పించాలి. ఆ తర్వాత ఇతరులకు, భక్తులకు సమర్పించాలి. అలాగే వస్త్రాలను బ్రాహ్మణులకు వీలైనంత వరకు దానం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో దీర్ఘకాలిక సమస్యల నుంచి రుణ విముక్తి కూడా పొందుతారు. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక రుణ బాధలు కూడా తొలగుతాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయంటున్నారు పండితులు. మానసిక సమస్యలు కూడా తగ్గుతాయని పండితులు తెలియజేస్తున్నారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలు దానం చేయడం మంచిది. ఇక వివాహం కాని వారి చేత ఇలా కుమారులు కుమార్తెల ద్వారా దానం చేస్తే ఇంకా మంచిది. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం, వినడం ఇంకా మంచిది. అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద జల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. శ్రీరామనవమి రోజు ఆలయాల దగ్గర వడపప్పు, పానకం పంచిపెడతారు. ఆ ప్రసాదం తీసుకోవడం కూడా ఎంతో మంచిది. దంపతి తాంబూలాలు, విసనకర్రలు, దానాలు వంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ తరం పట్టణ ప్రజలకు అలాంటి వాతావరణంలో ఇప్పుడు కనిపించకపోవచ్చు, కానీ శ్రీరామనవమి పండుగ సందడి అంటే పల్లెటూరులోనే ఎక్కువగా ఉంటుంది. చైత్రమాసం తొమ్మిదో రోజున శ్రీరాముడు జన్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏడాది విశ్వవసునామ సంవత్సరం ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం శ్రీరామనవమి. చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయి. నవమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదో తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు.